అక్క, అక్క ఎక్కడున్నావు?
ఏంది అంతలా నరుస్తున్నావా?
ఆ అత్తమ్మ బాగున్నారా? ఏం లేదు, అక్క కోసం వచ్చాను.
నాకు తెలుసులే ఎందుకు వచ్చావు.
అత్తమ్మ, అక్క ఇంట్లో ఉందా?
ఆ లేదు లేదు.
ఏంటి
నువ్వు రా అక్క, చెప్తాను. అక్క అక్క అర్జెంటుగా నాకు ఒక ఆరు వేలు కావాలక్క.
ఏంటి నువ్వు ఇన్నిసార్లు అడుగుతూ ఉన్నావు?
అక్క నాకు నువ్వు తప్ప ఇంకెవ్వరు ఇచ్చేవాళ్ళు లేరక్క.
అలాగని ఇన్నిసార్లు తీసుకుంటావే? నేను ఇంట్లో వాళ్ళకి సమాధానం చెప్పుకోవాలి కదా.
అక్క ఈ ఒక్కసారే లాస్ట్, కావాలంటే నా మీద ఒట్టు,
ఎన్నిసార్లు అలా నీ మీద ఒట్లేసుకుంటావే?
పోనీ నీ మీద.
అ- అమ్మమ్మ ఆగు ఆగు, ఇదిగో ఇదే లాస్ట్, ఇంకెప్పుడు నన్ను అడక్కు.
సరే అక్క, సరే అత్తమ్మా, వెళ్ళొస్తాను. మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి.
ఆ నీ ఆశీస్సులే కావాలి ఇప్పుడు నా బామ్మ.
ఇదిగో అక్క పాప బర్త్డే గిఫ్ట్.
ఇంత డబ్బులు ఎక్కడివే నీకు?
ఆ రోజు నిన్ను ఆరు వేలు అడిగి తీసుకెళ్ళాను కదా, దారిలో వస్తుంటే పాప డ్రెస్ అద్భుతంగా కనిపించింది. వెళ్ళి కనుక్కుంటే ఆరు వేలు అన్నారు. మళ్ళీ ఆ డ్రెస్ ఎవరైనా తీసుకెళ్ళిపోతారని వెంటనే నీ దగ్గరకు వచ్చి డబ్బులు తీసుకెళ్లాను. నాకు శాలరీ వచ్చేసింది. ఇదిగో నీ ఆరు వేలు. అత్తమ్మ ఇదిగోండి మీకు చీర కట్టుకున్నాను.
థ్యాంక్సే కోడలి పిల్ల, నేను తప్పుగా అనుకున్నానా?
హా ఏం పర్లేదు అత్తమ్మా.